Hello gardeners, welcome to Megha Sandesam. పట్నంలో పల్లెటూరు. ఏంటి స్టార్ట్ చేయగానే ఇలాంటి వాయిస్ చెప్పింది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇదిగోండి మీకు చుట్టూ ఒకసారి అట్మాస్ఫియర్ చూపించేస్తున్నాను చూడండి. ఇవి చూస్తుంటే మీకు ఒక విలేజ్ వచ్చిన ఫీలింగ్ వస్తుంది కదా. కానీ మేమైతే విలేజ్ రాలేదండి, గుడివాడ అవుట్కట్స్లో ఉన్నాము. బేబీ గారి గార్డెన్ చూడటానికి వచ్చాము. ఇక్కడైతే పెద్ద పెద్ద నాటు గులాబీ మొక్కలు ఉన్నాయి. ఒకసారి వ్యూ చూసేసేయండి, చూపించేస్తున్నాను. మా ఫ్రెండ్ రాది, మేమిద్దరం కలిసి వచ్చాము. ఇదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి, వీళ్ళు ఆల్రెడీ కట్ చేసేసారు, వరుసగా పాలకూర కోసేసారనమాట. ఇదిగో నేనున్నానంటూ నన్ను టచ్ చేసింది మరొక నాటు గులాబీ. చూడండి ఎంత హైట్ అయిందో, కరివేపాకు చెట్టుతో పోటీ పడుతుంది ఈ నాటు గులాబీ అయితే. బంతి మొక్కలు, ఇంకొక వెరైటీ మిర్చి ప్లాంటు. మొత్తం ఇటు బారు బారు వేసేసారు ఆకుకూరలు, మిర్చి మొక్కలు. అలా కొంచెం ముందుకు వచ్చేస్తే కొత్తిమీర, ఇటొక వెరైటీ ఆఫ్ మందారం. ఇదిగో చూడండి, మీకు వెరైటీస్ చూపిస్తున్నా. ఇక్కడ స్పెషల్ వెరైటీ ఏంటంటే అండి, ఈ గార్డెన్కి మెయిన్ ఏంటంటే రోజెస్. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో రోజెస్. ఇదొక కలరు, ఇదొక కలరు. అలాగే గార్డెన్ ఇంకా ఎల్లో కలర్ ఉంది ఇది, ఇంకా ఇదేమో ఫ్లవరింగ్ రాలేదు. నెక్స్ట్ కనకాంబరం మొక్కలు, వంగ స్టార్ట్ ఫ్లవరింగ్ దశలో ఉన్నాయి. ఇదొక బంతి, ఇదొక చింత చిగురు ప్లాంట్, అటొక మిర్చి, ఇది ఒక కనకాంబరం. అలా చూసండి మీకు ఒక స్పెషల్ వెరైటీ చూపించేస్తున్నాను. అరటి చూసారుగా, ఇది కూర అరటి అండి. చిన్నగా టేస్టీగా ఉంటుంది, not variety అండి. ఎంత బాగా చూసారుగా, గల రీసెంట్గా వేసింది. ఇంకొంచెం చూడండి ఎన్ని చెట్లు బారుగా కూర అరటే పెట్టారు. టమాటాసు, ఇవ్వండి క్యాలీఫ్లవరు, బీట్రూట్స్ కోసం ఇలా బెడ్స్ రెడీ చేసుకున్నారు. చూస్తున్నారుగా ఎలా బెడ్స్ రెడీ చేసుకున్నారో. మీరు కూడా నేల మీద చేసేవాళ్ళైతే ఇలా చిన్నగా బెడ్స్ రెడీ చేసుకుంటే బాగుంటుంది, ఈజీగా ఉంటుంది గ్రోయింగ్. ఇది ఒక చామంతి. అండ్ నెక్స్ట్ పసుపు ట్రేలో వేశారు. అలా కొంచెం ముందుకు వస్తే టమాటాస్ అండి. అలా అలా ముందుకు వచ్చేస్తే ఇంకొక మీకు చెప్పాను కదా ఈ గార్డెన్లో స్పెషల్ వెరైటీ రోజెస్ అని, అందుకే ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను, చూపించేసాను. ఇదిగోండి ఇదొక వెరైటీ ఆఫ్ టమాటా. నెక్స్ట్ ఇదొక వెరైటీ ఆఫ్ చామంతి. ఓవర్ చూసేయండి. ఓకే అండి, మరొక మినీ గార్డెన్తో, వండర్ఫుల్ గార్డెన్తో మళ్ళీ కలుద్దాం. ఓకే, బాయ్ అండి.